నలభై ఏడు తర్వాత నలభై తొమ్మిదిలో పోటీ చేశాడు, ఓడిపోయాడు. చిట్ట చివరిగా యాభై రెండవ సంవత్సరంలో విజయం పొందాడు. ఎంత గొప్ప విజయం అంటే అమెరికా దేశానికి అధ్యక్షుడైపోయాడు. ఎవరైనా? Abraham Lincoln. ఎక్కడ ఇరవై ఒకటి, ఎక్కడ యాభై రెండు? మీరు ఆలోచించాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను, మీకు బైబిల్లో వాక్యం చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది. ఎక్కడ ఇరవై ఒకటి, ఎక్కడ యాభై రెండు, సుమారు ఎన్ని సంవత్సరాల గ్యాప్ ఉంది చెప్పండి? ఎన్ని సంవత్సరాల మధ్యలో? ముప్పై సంవత్సరాల గ్యాప్ ఉంది. అంటే ముప్పై సంవత్సరాలలో ఏ పోటీలో కూడా అతడు గెలవలా, ఎక్కడ కూడా అతన్ని విజయం వరించలేదు. కానీ ముప్పై సంవత్సరాలు ఓడిపోతున్నా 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 ఇంకా గెలుస్తాను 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 అన్న నమ్మకంతో యాభై రెండవ సంవత్సరంలో చిట్ట చివరిగా చచ్చిపోయే వయసులో అనుకుంటా అతడు గెలిచాడు. ముప్పై సంవత్సరాల గ్యాప్. మరొక వ్యక్తి గురించి చెప్తాను. అతడు చదువుకోవడానికి స్కూల్కి వెళితే పంతులమ్మ టీచర్ గారు ఒక స్లిప్ మీద రాసేసి వాళ్ళ అమ్మకు పంపించింది. ఏమని తెలుసా? మీ అబ్బాయి ఇక చదువుకోవడానికి పనిచేయడు, ఎందుకంటే మీ అబ్బాయికి నేను చెప్పింది వినబడట్లా, సగం వినబడితే సగం వినబడలే, మేం చేస్తున్నాం మీ అబ్బాయితో, ఇక మీ అబ్బాయిని స్కూల్కి పంపొద్దు అని ఇంటికి పంపేసింది. అప్పుడు వాళ్ళమ్మ ఆ బిడ్డను దగ్గరికి తీసుకుని, నా కొడుకుని ప్రయోజకుడిని చేయాలనుకుంటున్నానే, స్కూల్కి వెళ్ళడానికి యోగ్యత లేదా నా కొడుకు అని బాధపడి ఆమె ఇంటి దగ్గరే చదువు నేర్పించి పెద్దవాడిని చేసి ప్రయోజకుడిని చేసింది. అలాంటి వ్యక్తి ఎన్నో నిందలు పొందిన వ్యక్తి, ఎన్నో శ్రమలు పొందిన వ్యక్తి, చదువుకోవడానికి పనిచేయడని టీచర్ చేత సీటీ రాయించుకుని ఇంటికి వచ్చేసిన ఆ వ్యక్తి తన తల్లి దగ్గర పాఠాలు నేర్చుకుని వినబడి వినబడని చెవితో చాలా ప్రయాసపడ్డాడు. సుమారు పదివేల ప్రయత్నాలు చేశాడు. ఎన్ని ప్రయత్నాలు? ఎన్ని ప్రయత్నాలు? పదివేల ప్రయత్నాలు. పదివేల ప్రయత్నాలు చేసినా మరలా విసుగులేదు ఆయనకి. మరొకసారి ట్రై చేద్దాం, మరొకసారి ట్రై చేద్దాం అనుకున్నాడు. పదివేల సార్లు ట్రై చేసిన తర్వాత ఫెయిల్ అయిపోయిన తర్వాత మరలా ట్రై చేశాడు. దాని ఫలితమే ఇది ఇప్పుడు మనం ముందు వెలుగుతున్నటువంటి లైట్. ఎవరైనా? Thomas Alva Edison. ఎందుకు పనికిరాడు అన్నప్పుడు నిరుత్సాహపడలా. ఎన్నో సంవత్సరాల గ్యాప్ వచ్చింది అతని జీవితంలో, అయినా నిరుత్సాహపడలా. ప్రయత్నం చేశాడు. పదివేల ప్రయత్నాలు. మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తాం చెప్పండి? ఒకసారి ప్రార్థన చేసి రెండు సార్లు వాడు చూసుకుంటాడు. మాట్లాడింది తప్పుందా లేదా అనేది నువ్వు సరి చేసుకోవచ్చు, నీకు అర్థమవుతుంది. మళ్ళీ వెళ్ళి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా ప్రసంగం ఎలా ఉంది, బాగుందా? మనుషుల మార్కులు నీకెందుకు, దేవుడు ఇయ్యాలి నీకు మార్కులు. మనం లోక సంబంధుల కంటే వెనకబడిపోయాం. లోక సంబంధులే యుక్తిగా ఉన్నారంటే, ఎంత యుక్తిగా ఉన్నారంటే వాళ్ళ కాలి గోటికి కూడా మనం సరిపోం. థామస్ ఆల్వా ఎడిసన్ కాలి గోటికి మనం సరిపోతామా? పదివేల ప్రయత్నాలు, ఒకటా రెండా, ఒకటా రెండా.
బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి. బైబిల్.